శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురుజీ మునిరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నమ్మకంతో జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం కొరకు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహ శాంతి, వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం ఆలస్యం అవ్వడం, నాగదోష, నరఘోష సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం ఒకే ఒక పరిష్కారం. మునిరాజు గారి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Nine triple six eight two eight double two three.
Hello అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేము వెళ్తున్నాము మినీ తిరుపతి అండి. ఇది జూబ్లీ హిల్స్లో అయితే ఉందన్నమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటా, తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి, అంత బాగుంది. సో అలాగే ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, మా రక్షిత, అలాగే మా తోటి కోడలు, మా అత్తమ్మ అన్నమాట. ఇంకా మినీ తిరుపతి చాలా బాగుంటుందండి. సో ఎప్పటి నుండో వెళ్దాం అనుకున్నాము, ఈ రోజుకైతే కుదిరిందనమాట. అలాగే నేను ఫస్ట్ టైం ఆర్టీసీ బస్ అయితే ఎక్కాను, ఫ్రీ బస్సు. చాలా రోజుల తర్వాత ఇంకా నేను బస్ అనేది అయితే ఎక్కాను. ఇక్కడైతే టికెట్ తీసుకొని ఇంకా వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళాక నేను దాదాపు అయితే వీడియో షూట్ అయితే తీయడానికైతే ట్రై చేశాము. ఇంత బాగుందండి అక్కడ లొకేషన్ కానీ వాతావరణం కానీ చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా మేమైతే ఫస్ట్ ఆటో బుక్ చేసుకున్నాము, తర్వాత మళ్ళీ బస్ ఎక్కాము, ఇంకా మళ్ళీ తర్వాత అయితే ఇంకా కార్ అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. అసలు నాకు సీట్ అయితే దొరకలేదండి మాకు, అందుకే ఇంకా కార్ అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసామండి. చాలా చాలా బాగుంది టెంపుల్ అనేది. ఇంకా వీడియో అయితే మొత్తం చూసేయండి. మేము అసలైతే చపాతీలు తీసుకెళ్ళాము. అంటే మనకు అక్కడ తెలియదు కదండి భోజనాలు పెడతారనేసి, అంటే రోజు పెడతారో లేదో తెలియదు, కానీ రోజు అయితే పెడతారంట. మధ్యాహ్నం కరెక్ట్ మేము దర్శనం అయిపోయినాక ఇంకా భోజనాలు అన్నీ పెట్టారు. సో చాలా బాగుందండి ప్రసాదం అయితే, అన్ని వెరైటీలు అయితే పెట్టారనమాట. అలాగే ఇక్కడ హుండీలో వేసిన డబ్బులన్నీ పెద్ద తిరుపతికి అయితే వెళ్ళిపోతాయంట. అలాగే ఇక్కడ మేము మాకు బ్యాడ్ లక్ ఏంటంటే ముందు రోజు మేము వెళ్ళే ముందు రోజుకి సెవెన్ డేస్ ఏడు రోజులు బ్రహ్మోత్సవాలు జరిగాయంట. అక్కడ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. మాకు తెలియదు ఆ విషయము, వెళ్ళాక తెలిసింది. ఇంకొకటి అదృష్టం ఏంటంటే పెద్ద తిరుపతి నుండి లడ్డూలు అయితే సాటర్డే సాటర్డే వస్తాయంట. ఇంకా బ్రహ్మోత్సవాలు జరిగాయి అనేసి వాళ్ళు తెల్లారి కూడా పంపించారు. మేము వెళ్ళిన రోజు కూడా లడ్డూలు అనేది అప్పుడే ఫ్రెష్గా వచ్చి ఇంకా అమ్ముతున్నారు. ఒక్కొక్క లడ్డు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇక ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ స్టెప్స్ పైనే షాప్ ఉందన్నమాట. అన్ని కొబ్బరికాయలు, దండలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడైతే తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. సో అప్పుడైతే ఇంకా జనాలు వచ్చి వెళ్తూ ఉన్నారనమాట, ఫ్యామిలీతో అంది. సో మంచిగా అనిపించిందండి, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వీడియో అయితే చూస్తే ఇంకా మీకే అర్థమవుతుంది. ఇక్కడ అన్నీ అయితే పూజకు సంబంధించినవి అమ్ముతున్నారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా వెళ్ళిపోదాము, దర్శనం చేసుకుందాము.
ఇది మీరు గూగుల్లో చెక్ చేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు అండి. మ్యాప్ అనేది పెట్టుకొని JubileeHills MiniTirupati అని చెప్పి ఇంకా మనం మ్యాప్ చూసు చెక్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇంకా ముగ్గులు కూడా చాలా బాగా పెద్దగా వేశారండి. తను మా ఫ్రెండ్ అన్నమాట. ఇంకా దీపికా రంగాలోని మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, తను వేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో అన్నీ కలర్ఫుల్గా పెద్ద పెద్ద ముగ్గులు అనేది ఇంకా వేశారన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ నుండి చూస్తే ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉంది గోపురము. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకోవడం అన్నమాట. లోపల మొత్తం ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చాలా బాగా చేశారంటే బ్రహ్మోత్సవం ముందు రోజు అయితే అయిపోయిందంట అది. చాలామంది అయితే ఎక్కడెక్కడోళ్ళు కూడా వచ్చి ఇక్కడ చాలామంది అయితే దర్శనం చేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, ఇక్కడికి వచ్చి ఇంకా దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వేసే హుండీలో డబ్బులన్నీ పెద్ద తిరుపతికి అయితే వెళ్ళిపోతాయంట. సాటర్డే కంపల్సరీ మన పెద్ద తిరుపతి నుండి అంటే ఈ లడ్డూలు అనేది కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సో ఇంకా వీడియో అయితే చూసేయండి. ఎవరైనా లైక్ మర్చిపోతే లైక్ వేసుకోండి.
ఇదిగోండి ఇక్కడైతే ఇంకా దర్శనం అయిపోయింది. మంచి ఆకలితో ఉన్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ భోజనాలు పెడుతున్నారని చెప్పి చూపించారనమాట. ఇక్కడైతే ఇంకా తింటున్నాము. పప్పు, అలాగే స్వీటు, వంకాయ కర్రీ, పచ్చడి.
దాన్ని తిట్టిరు పాపం. దెబ్బ దెబ్బ రావచ్చుగా.
నెక్స్ట్ పక్కకి వెళ్తే ఇంకా రసం ఉంది, సాంబారు, ఆలుగడ్డ కర్రీ అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఇంకో ప్లేట్ అడిగినందుకు తిట్టిరు.
నేనైతే ప్రస్తుతానికి ఇవి పెట్టుకొని తింటున్నాను. మంచి ఆకలితో ఉన్నాం, మంచిగా అయితే కడుపు నిండా తిన్నాము.
ఫోన్ చేసి కట్ చేసిన.
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయండి.
నిన్నే ఉన్నా వెనకాల.
సో ఇంకా మేమైతే తినేస్తున్నాం అనమాట.
అప్పుడే వచ్చుంటే అయిపో. నాకా మా అమ్మకి అది వేసుకోలేదు. స్వీట్ వద్దా?
చూసారుగా ఫ్రెండ్స్, ఇదండి మినీ తిరుపతి. చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే డెఫినెట్గా వెళ్ళండి. ఇంకా అక్కడే పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా అది కూడా చూసుకోవచ్చు. మాకైతే టైం అయిపోయింది అనేసి ఇంకా మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. Thank you.